కనకయ్య తెలివి. రచన జొన్నలగడ్డ రామలక్ష్మి. చందమామ కథ. సీతాపురానికి ఒక మంత్రగాడు వచ్చాడు. వాడు తన మంత్ర విద్యతో ఏ రహస్యాన్నైనా తెలుసుకోగలనని ప్రగల్భాలు ప్రారంభించాడు. వాడి దగ్గరకు ఎందరో వెళ్ళారు. అందరినీ వాడు తెలివిగా నమ్మించి ప్రతిఫలంగా బోలెడు డబ్బు సంపాదించాడు. ఆ ఊళ్ళోని కనకయ్యకు మాత్రం మంత్రగాడి మీద అంతగా నమ్మకం కుదరలేదు. ఒకనాడు ఊరు షావుకారు లక్షశెట్టి కనకయ్య దగ్గరకు వచ్చి, మంత్రగాడు నాకు పెద్ద ఉపకారం చేశాడు, అందుకు ప్రతిఫలంగా నేను వాడికి నూరు వరహాలు ఇవ్వబోతున్నాను. వాడు మోసకారని నువ్వు రుజువు చేస్తే నేను ఆ డబ్బు వాడికి ఇచ్చుకోనక్కర్లేదు అన్నాడు. కనకయ్య కొంచెంసేపు ఆలోచించి, ఊరు ఊరంతా వాడిని నమ్ముతున్నది, అందరూ వాడికి పెద్ద మొత్తాల్లో కానుకలు ఇస్తున్నారు, అలాంటప్పుడు వాడి మోసాన్ని ఎలా బయట పెట్టాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. లక్షశెట్టి ఒక క్షణం ఆగి ఏదో ఉపాయం తోచిన వాడిలా ముఖం పెట్టి, ఒక పని చెయ్యి. పది రోజుల క్రితం నీవి వంద వరహాలు పోయాయని చెప్పి నా బాకీ వచ్చే పంటకాలానికి వాయిదా వేశావు. ఇప్పుడు మంత్రగాడి దగ్గరకు వెళ్ళి ఆ డబ్బు ఏమైందో చెప్పమను. వాడు చెప్పగలిగితే ఆ డబ్బు తెచ్చి నాకు ఇచ్చెయ్యి, అదే నేను మంత్రగాడికి ఇచ్చుకుంటాను అన్నాడు. మంత్రగాడు చెప్పలేకపోతే అని అడిగాడు కనకయ్య. అప్పుడు నువ్వు నాకు ఇవ్వవలసిన నూరు వరహాల బాకీ వదులుకుంటాను. మంత్రగాడు వట్టి మోసకారి అని తేలిన తర్వాత నేను వాడికి డబ్బు ఇవ్వనవసరం లేదు కదా, నీ బాకీ నూరు వరహాలు చెల్లుబడిపోయినట్టే అన్నాడు లక్షశెట్టి. లక్షశెట్టి తెలివికి కనకయ్య ఆశ్చర్యపోయాడు. చాలా తెలివిగా తన నుంచి బాకీ వసూలు చేయాలనుకుంటున్నాడు లక్షశెట్టి. సరే పద అన్నాడు కనకయ్య. ఇద్దరు కలిసి మంత్రగాడి దగ్గరకు వెళ్ళారు. ఆ సమయంలో వాడి దగ్గర చాలామంది జనం ఉన్నారు. మంత్రగాడు నల్లటి పొడవాటి అంగీ ధరించి జింక చర్మంపై పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. వాడి ముందు బాగా ముదురు రంగులో వేసిన ముగ్గు ఉన్నది. దాని మధ్య రెండు అస్థికలు, ఒక కపాలం ఉన్నాయి. కళ్ళు మూసుకుని వాడేదో మంత్రోచ్చారణ చేస్తూ మధ్య మధ్య గట్టిగా పళ్ళు కొరుకుతున్నాడు. కనకయ్య వంగి వాడికి నమస్కారం చేసి, స్వామి, నాదొక చిన్న కోరిక. ఆ కోరిక మీరు తీర్చినా ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని పేదవాణ్ణి అన్నాడు. మంత్రగాడు కళ్ళు తెరిచి, భక్తులు ఆనందంతో డబ్బిస్తేనే తీసుకుంటుంది దేవి. నీ వంటి వాళ్లకు నిస్వార్థంగా సేవ చేయమని దేవి ఆజ్ఞ. నీ కోరిక చెప్పుకో అన్నాడు. పది రోజుల క్రితం నావి నూరు వరహాలు పోయినాయి. మూటగా కట్టి గదిలో దాచిన డబ్బు పోయింది. ఊరి వాళ్ళంతా మిమ్మల్ని నమ్ముతున్నా నాకు నమ్మకం లేక మీ దగ్గరికి రాలేదు. ఈరోజు లక్షశెట్టి నన్ను బలవంతం పెట్టి ఇక్కడికి తీసుకువచ్చాడు. ఆ డబ్బు ఎవరు దొంగిలించారో చెప్పి ఆ మొత్తం నాకు తిరిగి వచ్చేలా చేయమని నా కోరిక అన్నాడు కనకయ్య. మంత్రగాడు కళ్ళు మూసుకుని ఆలోచనలో పడ్డాడు. కనకయ్య అన్నవాడొకడు తనని నమ్మడం లేదని వాడికి చాలా కాలంగా తెలుసు. వాడు కూడా తన బుట్టలో పడ్డాడంటే ఇక తనకు ఊళ్ళో తిరుగంటూ ఉండదు. చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా తన పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అందువల్ల ఏదో విధంగా వాడికి తను సాయపడాలి. ఇలా ఆలోచించి మంత్రగాడు కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి, ఆహా తెలిసింది అన్నాడు గంభీరంగా. డబ్బు ఎవరు తీశారు స్వామి అన్నాడు కనకయ్య వినయంగా. నీకు బాగా కావలసిన వాడే తీశాడు. కానీ వాడి పేరు చెప్పను. ఎందుకంటే డబ్బు పాపిష్టిది. నీవు అజాగ్రత్తగా దాన్ని నలుగురి కంటపడేలా పెట్టావు. వాడు దాన్ని చూసి మనసు చెల్లించి ఎత్తుకుపోయాడు. మొదటి తప్పును క్షమించమని దేవి ఆన. ఈ రాత్రి వాడు ఆ వంద వరహాలు తెచ్చి నాకిస్తాడు. అర్ధరాత్రిలోగా తెచ్చి ఇవ్వకపోతే వాడిపై మంత్రప్రయోగం చేసి నోరు పడిపోయేలా చేస్తాను. అంతేకాదు, అలా ఇవ్వకపోతే వాడి పేరు నీకు చెప్పేస్తాను. నువ్వు రేపు ఇదే సమయానికి వచ్చి డబ్బు తీసుకుపో అన్నాడు మంత్రగాడు. కనకయ్య ఎంతో వినయంగా మంత్రగాడికి మరోసారి నమస్కరించి వెళ్ళిపోయాడు. తన మాటలకు బెదిరిపోయి దొంగ తనకు డబ్బు తెచ్చి ఇవ్వడం జరుగుతుందని మంత్రగాడు ఆశించాడు. కానీ అలా జరగలేదు. అంటే తన మంత్రశక్తికి ఈ దొంగ భయపడలేదన్నమాట. ఇది తెలిస్తే ప్రజలకు తనపై విశ్వాసం పోతుంది. అందువల్ల తన దగ్గర చేరిన డబ్బులో నూరు వరహాలు కనకయ్యకి ఇవ్వడం మంచిదని మంత్రగాడు నిర్ణయించుకున్నాడు. మర్నాడు కనకయ్య తన దగ్గరకు రాగానే మంత్రగాడు, ఓయి దేవి కృప అపారం, ఇక ముందు నీ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండు. అజాగ్రత్తగా ఉండే వాళ్లకు దేవి సాయపడదు. రాత్రి దొంగ నుంచి నాకు డబ్బు అందింది, ఇదిగో తీసుకో అంటూ కనకయ్యకు చిన్న మూట అందించాడు. కనకయ్య డబ్బు లెక్క పెట్టుకుని చూశాడు. అందులో సరిగా నూరు వరహాలున్నవి. మహాప్రసాద స్వామి అంటూ కనకయ్య మంత్రగాడి పాదాలకు మొక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లక్షశెట్టి మంత్రగాడికి ఇవ్వాలనుకున్న నూరు వరహాలు ఇచ్చేసి బాకీ వసూలు చేసుకునేందుకు కనకయ్య ఇంటికి వెళ్ళాడు. నేను ఇంకా నీకు బాకీ ఏమిటి? మంత్రగాడికి మంత్రశక్తి లేదని రుజువు చేయగానే అది తీరిపోయింది కదా అన్నాడు కనకయ్య. నువ్వు మంత్రగాడికి మంత్రశక్తి లేదని రుజువు చేయడమేమిటి? వాడు పోయిన నీ డబ్బు తెప్పించి ఇచ్చాడు కదా అన్నాడు లక్షశెట్టి చిరుకోపంగా. నిజంగా నా డబ్బు పోయి ఉంటే వాడి మంత్రశక్తిని నమ్మి ఉండేవాడిని అన్నాడు కనకయ్య. నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం కావడం లేదు అన్నాడు లక్షశెట్టి అయోమయంగా. సమయానికి నీ బాధ వదులుచుకునేందుకు నేను వంద వరహాలు పోయినే అని అబద్ధం చెప్పాను. ఆ మాత్రం నిజం తెలుసుకోలేని మంత్రగాడు నాకు వాడి డబ్బు ఇచ్చి తన పరువు నిలబెట్టుకున్నాడు అన్నాడు కనకయ్య. అయితే ఈ విషయం పది మంది ముందు ఎందుకు బయట పెట్టలేదు అని ప్రశ్నించాడు లక్షశెట్టి. ఎందుకేమిటి? ప్రజలు మూర్ఖులు, వాళ్ళు మంత్రగాడిని గుడ్డిగా నమ్ముతున్నారు. జరిగింది చెబితే నేనే కావాలని అబద్ధం చెప్పాననుకుని వాళ్ళు నన్ను తన్నడానికి వస్తారు. అయినా తెలివితేటలున్న వాడెవడు మంత్రగాళ్ళను నమ్మడు. తెలివితేటలు లేని వాళ్లకు నిజం చెప్పడం ప్రమాదం అన్నాడు కనకయ్య. పది మంది ముందు నువ్వు నిజాన్ని చెప్పవలసింది. జనం తన్నకుండా నేను నిన్ను కాపాడి ఉండేవాణ్ణి అన్నాడు శెట్టి. ఓహో, ఇది మహాబావుంది. మంత్రగాడి పేరు పోవడం కంటే నాకు పరువు నిలుపుకోవడం ముఖ్యం. షావుకారుకు బాకీ తీర్చలేక డబ్బు పోయిందని అబద్ధాలు చెప్పే గుణం కనకయ్యకున్నదని అందరికీ తెలిసిపోతే పది మంది మధ్య నా పరువేమైపోతుంది అన్నాడు కనకయ్య. చేసేది లేక లక్షశెట్టి తెల్లమొహం వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.